పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, నేడు పాస్కా నాలుగవ ఆదివారాన్ని కొనియాడుతున్నాం. తల్లి శ్రీసభ ఈ ఆదివారాన్ని మంచి కాపరి ఆదివారముగా కొనియాడుతుంది. పూర్వవేదములో యావే దేవుడు గొర్రెల కాపరి అని మనం చదువుకుంటున్నాం ప్రియ సహోదరి సహోదరులారా. అందుకనే కీర్తనాకారుడు ఇరవై మూడవ కీర్తనలో ఈ విధంగా పలుకుతున్నాడు: ప్రభువే నా కాపరి, నాకు ఎట్టి కొదువే లేదు. ఆయన నన్ను పచ్చిక పట్టలలో పరుండ చేయును, శాంతికరమైన జలముల వద్దకు నన్ను నడిపించును. గాఢాంధకారపు లోయ గుండా నేను సంచరించినను నాకు ఎటువంటి అపాయము దరిచేరదు, ఎందుకంటే నా ప్రభు తోడుగా ఉన్నాడు. ఈ విధంగా భక్తుడు తెలియచేస్తున్నాడు. యావే ప్రభు కాపరిని, తన సంరక్షించేవాడని, తనను నడిపించేవాడని, తనకు ఎల్లవేళలా సమృద్ధిని దయచేసేవాడని భక్తుడు తెలియచేస్తున్నాడు. ప్రియా మిత్రులారా, యెషయా గ్రంథము నలభై అధ్యాయము పదకొండవ వచనంలో కూడా ప్రవక్త యావే దేవుడు కాపరని తెలియజేస్తున్నాడు. యావే ఒక కాపరి వలె తన మందను నడిపించుకుని వెళ్ళి మేపును, గొర్రె పిల్లలను తన చేతులలో ఎత్తుకొనును, పాలిచ్చు గొర్రెలను జాగ్రత్తగా నడిపించును అని తెలియజేస్తున్నాడు. పడిన గొర్రెలకు కట్టుకట్టును అని తెలియజేస్తున్నాడు. ప్రియా మిత్రులారా, యావే దేవుడు ఇజ్రాయెల్ ప్రజలను ఒక కాపరిగా నడిపించాడు. ఎడారి గుండా తాను మోషే నాయకత్వములో వాగ్దత్త భూమికి నడిపించి ఉన్నాడు. వారి యొక్క అవసరాలన్నింటిని కూడా తీర్చి ఉన్నాడు. ప్రియా మిత్రులారా, నేటి సువిశేషంలో కూడా మనం చూస్తున్నాం, యేసు ప్రభు మంచి కాపరి అని చదువుకుంటున్నాం. నేడు మనం ధ్యానం చేసుకునే సువిశేషము యోహాను సువార్త పదవ అధ్యాయము పదకొండవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు. నేను మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును దారబోయెను. జీతగాడు గొర్రెల సొంతవాడు కాడు కనుక తోడేలు వచ్చుట చూచి పారిపోవును. తోడేలు గొర్రెలను పట్టి బెదరగొట్టును. వాడు జీతగాడే కనుక వానికి గొర్రెల గురించి చింతలేక పారిపోవును. నేను మంచి కాపరిని, నన్ను నా తండ్రి ఎరిగినట్లు నేను నా తండ్రిని ఎరుగుదును. అట్లే నేను నా గొర్రెలను నన్ను నా గొర్రెలను ఎరుగును. నేను గొర్రెల కొరకు నా ప్రాణమునిచ్చెదను. చిన్న గొర్రె పిల్ల నేను యేసయ్యా, మెల్ల మెల్లగా నడుపు యేసయ్యా. చిన్న గొర్రె పిల్ల నేను యేసయ్యా, మెల్ల మెల్లగా నడుపు యేసయ్యా. శాంతికరమైన జలముల యొద్దకు నన్ను నడిపించు నా యేసయ్యా. పచ్చిక బయలు చోటులకు నన్ను నడిపించు నా యేసయ్యా. చిన్న గొర్రె పిల్ల నేను యేసయ్యా, మెల్ల మెల్లగా నడుపు యేసయ్యా. చిన్న గొర్రె పిల్ల నేను యేసయ్యా, మెల్ల మెల్లగా నడుపు యేసయ్యా. యేసు ప్రభు మంచి కాపరి. మనందరం కూడా ఆయన మందలోని గొర్రెలము. గొప్ప కాపరి, కరుణగల కాపరి, దయగల కాపరి, క్షమించే కాపరి. ప్రియా సహోదరి సహోదరులారా, తప్పిపోయిన గొర్రెలను వెదికి రక్షించే కాపరి, బాధ్యత కలిగిన కాపరి. తాను తన మందకు ముందుండి నడిపిస్తాడు. తన మందకు ఎటువంటి అపాయం కలగకుండా తాను సంరక్షిస్తాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఆయన జీతగాడు కాదు. జీతగాడు జీతం కొరకు మాత్రమే పనిచేస్తాడు. కానీ యేసు ప్రభు మంచి కాపరి కాబట్టి, గొర్రెల సొంతవాడు కాబట్టి గొర్రెల యొక్క క్షేమమే తన యొక్క లక్ష్యం. అందుకనే మంచి గొర్రెల కాపరిని యేసుక్రీస్తు ప్రభు తన మంద కొరకు తన ప్రాణాలను పణంగా పెట్టి ఉన్నాడు. ఆ కాపరి పిలిచినప్పుడు మందలో ఉన్న గొర్రెలు ఆలకిస్తాయి. గొల్లవాడు గొర్రెలను పిలిచినప్పుడు ఆ గొర్రెలు కాపరి వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాయి. అదేవిధముగా మనం కూడా ప్రభు యొక్క స్వరాన్ని ఆలకించినప్పుడు ప్రభు చెంతకు వెళ్ళాలి. ప్రభు ఒక మంచి గొర్రెల కాపరిగా మనల్ని పిలుస్తున్నాడు. తన చెంతకు రమ్మని పిలుస్తున్నాడు. తప్పిపోయిన గొర్రెల వలె మనము ప్రభు మంద నుండి దూరంగా వెళ్ళిపోతున్నాం. అటువంటి సమయంలో ప్రభు మనల్ని పేరు పెట్టి పిలుస్తున్నాడు. కాబట్టి ప్రభు చెంతకెళ్ళాలి. ప్రభు యొక్క మందలో ఉంటే మనకు సంరక్షణ, మనకు సమృద్ధి, మనకు ఎటువంటి అపాయము దరిచేరదు ప్రియా సహోదర సహోదరులారా. ఎందుకంటే మన క్షేమము ఆయన చూసుకుంటాడు. మనకు అవసరాలన్నీ కూడా ఆయన తీరుస్తాడు. మనకు లేమి కలగదు, మనకు ఎటువంటి లోటు ఉండదు అనే విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి మనము ప్రభు చెంతను ఉండాలి.
ప్రభువుని వెంబడించాలి. గొర్రెపిల్ల ఏ విధంగా అయితే గొల్లవాని వెనకాల వెళ్తుందో అదే విధముగా మనం కూడా అటువంటి విశ్వాసముతో మన మంచి గొర్రెల కాపరిని యేసు ప్రభు వెనకాల మనము నడవాలి. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ గొర్రెల కాపరి కరుణ కలిగిన వాడు. అందుకనే సువార్త మనం చూస్తున్నాం, కాపరలేని గొర్రెల వలె ఉన్న ప్రజలను చూసి ఆ కరుణామయన కడుపు తరుక్కొని పోయెను అని చదువుకుంటున్నాం. అవును, యేసు ప్రభు కరుణ కలిగిన వాడు, దయ కలిగిన వాడు. ఎప్పుడు కూడా ప్రజల కొరకు తాను ఆలోచిస్తూ ఉంటాడు. ప్రజల యొక్క క్షేమం కొరకు ఆలోచిస్తూ ఉంటాడు. తన యొక్క మందలో ఉన్న గొర్రెలను సంరక్షించటానికి తన ప్రాణాన్ని కూడా పణంగా పెట్టడానికి వెనుకంజ వేయడు. ప్రియా మిత్రులారా, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నా, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఓ గొప్ప దేవుడా, ఈరోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వేలాది వందనాలు. ప్రభువా, ఈ రోజున నీ కుమారుడు మంచి కాపరి అని మేము ధ్యానం చేసుకుని ఉన్నాం. నీ కుమారుడు మాకు మంచి కాపరిగా దయచేసినందుకు వేలాది వందనాలు. మేము ఎల్లవేళలా ఆయన మందలో సభ్యులుగా జీవించే భాగ్యాన్ని దయచేయండి. ప్రభువా, నీ యొక్క స్వరాన్ని ఆలకించి నీ చెంతకు వచ్చే భాగ్యాన్ని దయచేయండి. ఈరోజు నీ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించిన ప్రతి వారిని దీవించండి. ప్రభువా, ప్రార్థన చేస్తున్న వారిలో ఎవరెవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, శాంతి లేక సమాధానం లేక బాధపడుతున్నారో అటువంటి వారంతను కూడా తాకి స్వస్థపరచమని మానాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.